హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మేమైతే మిరప విత్తనాలు వేస్తున్నామండి. సో నేను తీసుకున్న వెరైటీస్ ఏమిటి, ఎన్ని రకాలు తీసుకున్నాను, దాంతోపాటు మేము ఏ విధంగా వార్లు చేశాము అనేది ప్రతిదీ ఈ వీడియో ద్వారా అయితే చూసుకోవచ్చు అనమాట. మనము చెప్పిన విధంగానే కార్తికేయ సీడ్స్ వాళ్ళది కాళికా అనే వెరైటీని అయితే తీసుకొచ్చానండి. తొమ్మిది ప్యాకెట్లు తీసుకున్నాను కాళికా వెరైటీ. దాంతోపాటు జినెక్స్ వాళ్ళది ఫైవ్ జీ కాళీ అండి. ఇవి ఒక ఆరు ఏడు ప్యాకెట్లు అండి. దాంతోపాటు కృష్ణవేణి సీడ్స్ పుడమి, ఇవి ఒక ఐదు ప్యాకెట్లు. విజే కంపెనీ వాళ్ళది వరలక్ష్మి వరలక్ష్మి అనే వెరైటీ వచ్చేసి మనము ఏడు ప్యాకెట్లుగా తీసుకున్నామండి. దాంతోపాటు పిహెచ్ఎస్ కంపెనీ వాళ్ళది శివంగి టూ టూ ఫైవ్. ఈ విధంగా అయితే మనము తీసుకొచ్చామండి. దాంతోపాటు కార్తికేయ సీడ్స్ వాళ్ళది న్యూ వెరైటీ అనమాట. మనము డెమో పర్పస్ అయితే ఒక ఏడు ప్యాకెట్లు వేస్తున్నామండి. ఇది డెమో శాంపిల్ ఇచ్చారు మనకు, డెమో ప్యాకెట్లు ఇవి. ఈ విధంగా మనమైతే రెండున్నర ఎకరాలకు గాను నలభై ప్యాకెట్లు తీసుకొచ్చానండి. మనం విత్తనాలు వేసుకునే ముందు అయితే జనరల్గా నేను ఎవ్రీ ఇయర్ డిఏపి వేస్తాను. సో అదే మాదిరిగా గింజలు వేసిన తర్వాత పైపాటుగా డిఏపి అయితే వేసుకొని మనము పట్టాలు కంప పట్టాలు కానీ లేకపోతే బస్తాలు కానీ కప్పడం అయితే జరుగుతుంది అనమాట. సో ప్రతిదీ మీకు వీడియో ద్వారా అయితే తెలియజేస్తానండి. ఇంకా చాలామంది అయితే ముందుగానే వేసుకున్నారు. వేసిన వాళ్ళ జర్మినేషన్ కూడా చక్కగా జరిగింది. అందరి యొక్క సమస్యలు వచ్చేసి పురుగు సమస్య అనమాట. పురుగు అనేది కట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. దానికి గాను మీరు ఇమామెక్టిన్ బెంజోయేట్ అనే మందు దొరుకుతుంది అనమాట. అది ప్రొక్లైన్గా మనము మార్కెట్లో పిలుస్తారండి. ఆ ప్రొక్లైన్ని తీసుకొచ్చి స్ప్రే చేసుకున్నట్లయితే మీకు పురుగు సమస్య అనేది కంట్రోల్ అవుతుంది.
అంతేకాక వాసన గుళికలు దొరుకుతాయండి, ఫోర్ ఎయిట్ గుళికలు, ఇవి చల్లుకోండి.
దానితో పాటు మిరప నారు మీద కలుపు మందుని ఎవరైనా స్ప్రే చేస్తున్నారా అనేది ఎవరైనా చేసి ఉంటే కామెంట్ చేయండి. మా దగ్గర వచ్చేసి మిరప విత్తనాలు వేసిన తర్వాత రెండో రోజు కానీ మూడో రోజు కానీ రెండు తళ్ళు గట్టిగా వాటర్ కట్టిన తర్వాత మూడో రోజు వచ్చేసి స్పాట్ కలుపు మందు పారాక్వాట్ డైక్లోరైడ్ అనే మందుని అయితే స్ప్రే చేస్తున్నారట. అలా చేయడం వలన మనకు కలుసు కలుపు సమస్య అనేది ఒక మొక్క కలుపు కూడా రాదనమాట. వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి మనము వాళ్ళు ఏ విధంగా గింజలు వేసిన తర్వాత స్ప్రే చేస్తారు, స్ప్రే చేసేటప్పుడు కూడా మనం వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని వీడియో ద్వారా మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. మనం కూడా ఎప్పుడు ఆ విధంగా చూడలేదు కాబట్టి వాళ్ళైతే మనకు తెలియజేశారు. వాళ్ళు స్ప్రే చేసేటప్పుడు పిలుస్తా ఉన్నారు. అక్కడికి వెళ్ళి ఆ విధంగా మనమైతే ఎలా చేస్తున్నారు అనేది ప్రతిదీ తెలుసుకుందాము. ఇది మిత్రులారా, ఈరోజు అయితే మనము ఈ మిరప విత్తనాలు వేయడం జరుగుతుందన్నమాట. సో వేసిన తర్వాత మనకు జర్మినేషన్ ఏ విధంగా వస్తుంది అనేది ప్రతిదీ మీకు వీడియో ద్వారా ఇప్పటి నుంచి అయితే మన వీడియోలు కంటిన్యూషన్గా వస్తూనే ఉంటాయన్నమాట. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా.
లైక్ కూడా చేయండి. దాంతోపాటు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.